మద్యపానం, ధూమపానం ఆరోగ్యానికి హానికరం మరియు క్యాన్సర్కు కారకం. Cigarette smoking and alcohol consumption are injurious to health. It causes cancer.
నేను ఆటో వాణ్ణి, ఆటో వాణ్ణి, అన్నగారి రూటు వాణ్ణి, న్యాయమైన రేటు వాణ్ణి, ఎదురులేని ఆటగాణ్ణి, అందమైన.
హాయ్ అండి అందరికీ, very very good morning. Welcome to my channel Bezawada auto driver. మరొక ఎర్నింగ్ వీడియోలోకి స్వాగతం సుస్వాగతం ఫ్రెండ్స్. ఇవాళ తారీఖు వచ్చేసి జూలై పదకొండు రెండు వేల ఇరవై ఐదు, Friday. This is Friday today. ఇవాళ అయితే లేట్ అయిపోయింది ఫ్రెండ్స్ బాగా. ఎందుకనంటే స్కూల్లో ఫీజుల గురించి మాట్లాడడానికి స్కూల్కి వెళ్ళడం జరిగింది. మూడు రోజుల నుంచి స్కూల్ చుట్టూ తిరుగుతున్నాను, ప్రిన్సిపాల్ సార్ ఏం లేరు. ఈరోజు ఇంకా స్కూల్కి వెళ్ళి ఫీజులు వేయించుకొని ఇప్పుడే బయటకు వచ్చాను అనమాట. చూసారుగా ఫ్రెండ్స్ నిన్న ఎర్నింగ్స్ మనకి అతి కష్టం మీద పదకొండు గంటలు కష్టపడితే కానీ మన టార్గెట్ అయితే అయింది. చాలా ఓపికతో ఉండాల్సి వస్తుంది ఫ్రెండ్స్ అసలుకి. నాకు ఒకసారి డౌట్ వస్తూ ఉంటుంది, ఇంత కష్టపడుతూ ఏ అలవాట్లు లేకుండానే పొద్దు నుంచి సాయంత్రం దాకా తోలుతూ ఉంటేనే బుకింగ్ మిస్ అయిపోయింది ఫ్రెండ్స్. కష్టపడుతుంటేనే మనకి సరిపోవట్లేదు. మళ్ళీ నెల చివరికి వచ్చేసరికి అప్పులు చే ఎంతో కొంత అప్పులు చేయాల్సి వస్తుంది. మరి చాలామంది అసలుకి ఆటోలు తోలకుండా ఏం తోలకుండా, నేను అందరిని అనట్లేదు, కొంతమందినే, పొద్దున వైన్ షాపు బార్ షాపులు తీయంగానే వెళ్ళిపోయి దూరిపోయి క్వార్టర్లు తెచ్చుకొని తాగేసి ఆటోలో పడుకుంటారు. లేకపోతే ఆటో తోలే వాళ్ళు కాకపోయినా వేరే వాళ్ళని సరే తాగి ఎక్కడ పడితే అక్కడ పడిపోతారు. అసలు వాళ్ళకి ఎలా గడిచింది ఫ్రెండ్స్ నాకు అర్థం కాదు. ఇప్పటికి కూడా నేను అనుకుంటా, వెళ్ళేటప్పుడు చూస్తూ ఉంటాను కదా, వెళ్ళేటప్పుడు కనబడుతూ ఉంటా, పొద్దున్నే తొమ్మిదిన్నర పదింటికే బార్ షాప్ కానీ వైన్ షాప్ కానీ తీయంగానే లైన్లో నుంచుంటారు. అరే వీళ్ళు పనులు చేయకుండా ఎక్కడి నుంచి వస్తే డబ్బులు ఎలా గడిచిద్ది? మనం రోజంతా ఒక్క రోజు కూడా సెలవు తీసుకుందాం అంటే కూడా భయం వేస్తుంది. ఎక్కడ మనకి ఖర్చు అవుద్దో, మనకి ఎక్కడ మన నెలాఖరు కట్టుకోవాల్సిన ఇబ్బంది అవుతుందని చెప్పేసి నేను సెలవు ఇబ్బంది వచ్చిన ట్యాబ్లెట్ వేసుకున్న అవసరమైతే లైన్కి వచ్చేస్తా ఉన్నా. కిరాయిలు లేకపోయినా ఓపిక చేసుకొని అలా తిరుగుతూ ఉన్నా. ఇంత కష్టపడుతుంటేనే మనకి ఇంకా నెలాఖరికి వచ్చేసరికి ఇబ్బంది అవుతుంది. వీళ్ళకి ఎలా గడిచిద్దని ఇప్పుడు కూడా నాకు డౌట్ వేస్తుంది ఫ్రెండ్స్ అసలుకి. మీ అభిప్రాయం ఒకసారి కామెంట్ చేయండి. నేను ఇది అందరినీ అంటలా, ఆటో డ్రైవర్లు అని అన్నాను కదా, అందరిని అంటలా, కొంతమంది కొంతమందిని అంటున్నా, అందరూ అలాగ ఉండరు. మన చేతికున్న ఐదేళ్ళు ఒకేలా ఉండవు, అలాగే మన డ్రైవర్లు అందరూ కూడా ఒకేలా ఉండరు. ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ అలా ఉంటారు. కొంతమంది పొద్దున్న సాయంత్రం తోలుకొని సాయంత్రం వెళ్ళేటప్పుడు వెళ్ళిపోయి నైంటీ తీసుకొని చక్కగా ఇంటికి వెళ్ళి వేసేసుకొని తినేసి పడుకుంటారు. ఇది మంచిది. డ్రైవర్లందరికీ చెప్తున్నా ఫ్రెండ్స్, నాదో రిక్వెస్ట్, మీరు ఆన్ డ్యూటీలో ఉండగా మీరు ఎలాంటి డ్రింకింగ్ చేయడం కానీ ఏ చెడు వ్యసనాలకి బానిస అవ్వకుండా మీరు ముఖ్యంగా డ్రింక్ చేస్తే లెక్కైతే ఇంటికి వెళ్ళిపోండి, అంతేగాని డ్రింక్ చేసి ఆటో అయితే తోలొద్దు. మన డ్రైవర్లకి అసలు ఇప్పుడే చాలా బ్యాడ్ ప్రజల్లో మనకి, మనం అంటే డ్రైవర్లు అంటే ఆటో డ్రైవర్లు అంటే పెద్ద తాగుబోతోళ్ళు, పెద్ద ఇది అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. మనకంటూ సమాజంలో ఒక విలువ అనేది లేదు. ఎవరో ఒక ఫైవ్ పర్సెంట్ టెన్ పర్సెంట్ చేసే వాళ్ళ వల్ల. మీరు ఇంకా ఇలాగా డ్రింక్ చేసి డ్రైవ్ చేసి ఏదైనా యాక్సిడెంట్ చేస్తే ఇంకా మనకి హండ్రెడ్ పర్సెంట్ దిగజారిద్ది మన పరువు అనేది. ఆటో డ్రైవర్ అంటే ఇంకా చులకన, ఇప్పుడు అసలుకే చులకన, ఇంకా చులకన అయిపోతాం. దయచేసి అలాగా ఎవరో చేయొద్దు. మీరు తాగాలనుకుంటే ఇంటికి వెళ్ళిపోయి తాగేసి పడుకోండి, దిగిపోయిన తర్వాత ఆటో రండి, అంతే తప్ప ఎవరో డ్యూటీలో ఉండగా డ్రింక్ చేయొద్దు ఫ్రెండ్స్. మనం ఇబ్బంది పడేదాకా కాకుండా మన ఎక్కిన కస్టమర్లు కూడా మనం ఇబ్బంది పెట్టినట్టే, మనతో పాటు పక్కన వెళ్తున్న వాళ్ళని కూడా ఇబ్బంది పెట్టినట్టే. ప్రతి ఒక్కళ్ళు కూడా గమనించండి. ఓకే, ఎవరు కూడా డ్రింక్ చేసి డ్రైవ్ చేయొద్దు. అందరూ జాగ్రత్తలు పాటించండి. కేసులు కూడా పోలీసు వాళ్ళు గట్టిగా రాస్తున్నారు కేసులు, బైకులకు ఫుల్గా రాస్తున్నారు, ఆటోలకు కూడా డౌట్ వస్తే ఆపుతున్నారు. సాయంత్రం పూట చాలా చోట్ల కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా చెక్ చేస్తున్నారు. డ్రంక్ అండ్ డ్రైవ్లో పట్టుబడితే పదివేలు ఫైన్, అలాగే ఆటో కూడా సీజ్ చేస్తారు, మీ లైసెన్స్ కూడా క్యాన్సిల్ చేసే అవకాశం ఉంటుంది. సీజ్ చేస్తే పోలీస్ స్టేషన్కి వెళ్తే సామాన్లు మొత్తం పీకేస్తారు. మళ్ళీ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి డబ్బులు కట్టి ఓ పదిహేను రోజులు, ఇరవై రోజులు, నెల రోజులు వాళ్ళ చుట్టూ తిరిగి ఇవన్నీ తిప్పలు పడే కంటే సో ప్రశాంతంగా డ్యూటీ దిగిపోయిన తర్వాత మీ పని మీరు చేసుకోండి. ఓకే, మీకు లేట్ చేయకుండా డీటెయిల్స్ అయితే చూపిస్తా. వీడియోలు ఎంత పెరిగిపోతుంది, దేవుడి దయ వల్ల అందరి టార్గెట్లు అవ్వాలని, అలాగే నా టార్గెట్ కూడా పూర్తి అవ్వాలని. నా టార్గెట్ అయితే ఎప్పుడు రెండు వేలు అనుకుని వస్తాను ఫ్రెండ్స్. తర్వాత దేవుడి మీద భారం వేసి ఎంత ఇస్తే అంత, ఇంత అంతని కాదు, మనకి ఎంత వాటికి రాసి పెట్టుంటే అంత వాటికి వస్తుంది, అంతవాటి అనుకుంటా. అలాగే ప్రయాణాల్లో క్షేమంగా వెళ్ళి క్షేమంగా రావాలని కోరుకుంటున్నాను. ఎండ అయితే బాగా వేస్తుంది, మా వర్షాలు అయితే పడతలేదు. వర్షాలు మొహం సాటేసినట్టున్నాయి, మనకి ఎండాకాలంలో ఉంటుంది ప్రతిరోజు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా లేట్ చేయకుండా మీకు డీటెయిల్స్ అయితే చూపిస్తా. టైం వచ్చేసి పదకొండు ఆరు అయితే అయింది. మనకి ఇప్పుడే ర్యాపిడోలో పికప్ వచ్చింది. Let's go to the pickup point. One point three ఉంది. ఊబర్లో అయితే మనకేం పడలేదు. ఇదే ఫస్ట్ బుకింగ్ ర్యాపిడోలో. Let's go to the pickup point. One point three ఉంది.
ర్యాపిడోలో రైడ్ అయితే దింపేసామండి ఆయుష్ హాస్పిటల్ దగ్గరికి. నిన్న నుంచి నూట అరవై నాలుగు రూపాయలు అయితే వచ్చింది. ఇరవై నిమిషాలు టైం అయితే పట్టిందండి బోనీ బుకింగు. ఈ కిరాయి ఆయుష్ ఆయుష్ హాస్పిటల్ దగ్గర దింపంగానే ఎమ్మటే నార్మల్ కిరాయి మనకి ఆఫ్లైన్ తగిలిందండి సింగనార్కి నూట యాభై రూపాయలు. ఇప్పుడే దింపాను. ఇదిగోండి అది సింగనగర్లో అయితే ఉన్నాము ప్రజెంట్. మనకు నూట అరవై నాలుగు నూట యాభై మూడు వందల పద్నాలుగు రూపాయలు అయితే అయిందండి మన ఎర్నింగ్. ఇప్పుడు టైం కూడా పన్నెండు పద్నాలుగు నిమిషాలు అయితే అవుతుంది. ఇటు నుంచి అయితే మరి బుకింగ్లు పడవండి. మరి కిరాయిలు లేక నేను ఆ కిరాయి సింగనగర్ రావటం అసలు ఇష్టం లేదు నాకు. ఎందుకంటే ఇటు ఇటు నుంచి రైడ్స్ పడవు, మళ్ళీ సత్యనాపురం లేకపోతే రామవరప్పాడు ఖాళీగా రావాల్సిందే. అరవై అరవై అరే మరి చూడండి ఊబర్ వచ్చింది, మిస్ అయిపోయింది అమ్మటే. అరవై ఐదు రూపాయల రైడు. అదండి పరిస్థితి. ఇటు నుంచి రైడ్లు తక్కువ పడేది. చూద్దామండి ఒక పావు గంట చూసి పన్నెండున్నర దాకా పడకపోతే సత్యనాపురం సైడ్ లేకపోతే కంట్రీ అటు నుంచి రామవరప్పాడు సైడ్ అయితే వెళ్ళిపోదాం. ఓకే, చూపిస్తే అక్కడ పడుతుంది అనేది. ర్యాపిడోలో మనకు ఒక చిన్న రైడ్ పడిందండి, ఇప్పుడే దింపేశాను. కంట్రీకి వైపు అటు ఆంధ్రప్రభ కాలనీ నుంచి కంట్రీ వైపు అయితే పడింది డెబ్బై రూపాయలు. ఎన్ని కిలోమీటర్ వచ్చిందంటే two point eight hundred meters అయితే వచ్చిందండి. సెవెన్ మినిట్స్ అయితే పట్టింది, డెబ్బై రూపాయలు. అదండి పరిస్థితి. ఈ మెల్లగా ఇక్కడ నుంచి రామవరప్పాడు సైడ్ అయితే వెళ్ళిపోదాం మనం. ఓకే, మనకి ఊబర్లో పికప్ ఒకటి వచ్చిందండి. కస్టమర్ ఇక్కడ ఉన్నారు, రివర్ లైఫ్ ఎఫ్రతా అక్కడ ఉన్నారు అనమాట. మన ఆన్ the వేలో ఉన్నారనమాట. Let's go to the pickup point.
I can feel you in my heart, you in my arms. Oh, I can feel you in my heart, you in my arms. Oh.
ఊబర్లో ride ఇప్పుడే దింపామండి. నూట అరవై రూపాయల నలభై ఒక్క పైసా అయితే వచ్చింది. ఇది రామలింగేశ్వర నగర్ కట్ రోడ్లకి కరెక్ట్గా తొమ్మిది కిలోమీటర్ వచ్చిందండి ఊబర్లో ఫస్ట్ రైడ్. ఈ ఎండ అయితే గట్టిగా ఉందండి ఈరోజు మటుకు, మామూలు లేదు అసలుకి. చాలా తీరిపోతుంది అసలు, గాలి లేదు ఏం లేదు, చెట్లు కూడా ఒకట్లా చూడండి. చూద్దామండి నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో, వెయిట్ అండ్ సీ. టైం కూడా ఒంటి గంట వస్తుంది. ఒకటి రెండు కిరాయిలు వేసి బాక్స్ తెచ్చుకున్నాను అండి లంచ్. నేను రెండింటికి అయితే భోంచేస్తాను, ఎలాగ లేట్గా వచ్చాను కాబట్టి.
మనకి ర్యాపిడోలో పికప్ ఒకటి వచ్చిందండి, భవానీపురం అని. కస్టమర్ ఇదే రోడ్లో ఉన్నారు లోపలికి. Let's go to the pickup point. Three hundred four hundred meters అని చూపిస్తుంది. మనం వెనక్కి వెళ్తే త్రీ హండ్రెడ్ మీటర్స్ వచ్చింది. Let's go to the pickup point. ర్యాపిడోలో ఇప్పుడే డ్రాపింగ్ అయిపోయిందండి. కరెక్ట్గా టెన్ కిలోమీటర్స్ అయితే వచ్చింది స్వాతి థియేటర్ రోడ్లో భవానీపురం. కొంచెం ముందుకెళ్తే అక్కడ ఉంటుందండి స్వాతి థియేటర్. ఇదిగోండి one seventy one, ten kilometers కరెక్ట్గా ట్వంటీ టూ మినిట్స్ అయితే పట్టింది. ఇది పరిస్థితి. ఇప్పుడు వాటికైతే మన ఎర్నింగ్స్ నాలుగు వందల ఐదు రూపాయలు ర్యాపిడోలో, నూట అరవై రూపాయలు దీంట్లో, ఆఫ్లైన్ నూట యాభై, ఏడు వందల పది రూపాయలు అయితే అయిందండి. అది పరిస్థితి. ఊబర్లో తాడేపల్లిలో డిమాండ్ చూపిస్తున్నాడు, కానీ బుకింగ్స్ ఏం పడతలేదు అంటున్నారు. మా వాళ్ళు ఉన్నారు ఆల్రెడీ, బుకింగ్స్ అయితే ఏం పడతలేదండి. ఇంకేదన్నా ఇటు నుంచి ఒక కిరాయి పడితే ఆ కిరాయి దింపేసి భోజనం అయితే చేద్దామండి మనం.
One hour later.
Time వచ్చేసి మూడు ఆరు నిమిషాలు అయితే అయింది ఫ్రెండ్స్. ఇప్పుడే భోజనం చేశాను, ఒక ఇరవై నిమిషాలు అవుతుంది. భవానీపురం నుంచి గొల్లపూడి డీమార్ట్కి అయితే వచ్చింది ఊబరు, అరవై ఎనిమిది రూపాయలు. మళ్ళీ అక్కడి నుంచి దింపక ముందే అడ్వాన్స్ బుకింగ్ గొల్లపూడి డీమార్ట్ నుంచి గొల్లపూడి లోపలికైతే వచ్చింది. ఈ లోపల దింపాను. దింపి భోజనం చేసి ఇరవై నిమిషాలు అవుతుంది ఫ్రెండ్స్. ఇటు ఏం మోగట్లేదు. టైం కూడా మూడు ఏడు నిమిషాలు అయితే అయిపోయింది. మనం ఇక్కడే ఉండి టైం అయిపించుకునే కంటే మెల్లగా బయలుదేరి వెళ్ళిపోతే మనం సిటీలోకి వచ్చేస్తే అటు నుంచి కిరాయిలు దొరకవచ్చు. బయలుదేరి అయితే వెళ్ళిపోదాం. ఇంకా మనకైతే చూడండి ఫ్రెండ్స్, ఎదురుగా వాతావరణం ఫుల్గా చేంజ్ అయిపోయింది. ఇంతకుముందు ఒక అరగంట వరకు ఎండ ర్యాంప్ ఆడిచ్చేసింది, మామూలు కాదు, మంట పుట్టించేసింది. మే నెలలో ఉన్నట్టు ఉందన్నమాట ఎండ. ఇప్పుడైతే వాతావరణం పూర్తిగా మారిపోయింది. మనకి ఒక కాసేపట్లో పావు గంట అరగంట వ్యవధిలో వర్షం పడే సూచనలు అయితే ఉన్నాయి. వర్షం పడితే ఆటోమేటిక్ మన కిరాయిలు కూడా పెరుగుతాయి బుకింగ్. గొల్లపూడి వస్తే మటు కట్టి కాలిపోతుంది ఫ్రెండ్స్. అసలుకి సిటీలో పడతలేదు, గంట రెండు గంటలు అలా వెయిట్ చేయాల్సి వస్తుంది. మీరు ఎవరైనా గొల్లపూడి బుకింగ్ రావాలనుకున్నప్పుడు చూసుకొని ఆలోచించుకొని రండి. ఓకే, బుకింగ్స్ అయితే ఇటువైపు వస్తే మటు బలి అయిపోతున్నాం. బుకింగ్స్ పడతల్లా, టైం పడుతుంది, చాలా గంటలు గంటలు వెయిట్ చేయాల్సి వస్తుంది బుకింగ్ పడాలంటే. ఓపికతో రెండు గంటలు మూడు గంటలు అలా ఉంటేనే పడుతుంది, లేకపోతే మటుకు ఇక టైం తినేస్తుంది ఇక్కడే వేస్ట్గా. నేనైతే అలా టైం వేస్ట్ చేయదలుచుకోలేదు, వచ్చేస్తున్నాను. సిటీలోకి వచ్చేసిన తర్వాత నేను చూసుకుంటా వస్తా, బండి ఆపకుండా చూసుకుంటా వచ్చేస్తా. దారిలో ఎక్కడైనా పడిద్దని చూస్తా బుకింగ్.
One hour later.
Good evening friends, time వచ్చేసి నాలుగు పదహారు అయితే అయింది. ఇప్పటి వరకు మనకు ర్యాపిడోలో నాలుగు వందల తొంభై నాలుగు ప్లస్ ఊబర్లో మూడు వందల తొంభై ఐదు, అంటే ఐదు వందలు, ఈ ఒక నాలుగు తొమ్మిది వందలు, మామూలు కిరాయి ఒక నూట యాభై, వెయ్యి యాభై రూపాయలు అయితే అయింది ఫ్రెండ్స్ ఇప్పటి మటుకు. లైట్గా వర్షం పడింది, తగ్గిపోయింది ఇప్పుడే. లైట్గా ఒక జల్లు పడిపోయింది. వాతావరణం అయితే చల్లగా చల్లగా అయిపోయింది. అది ఫ్రెండ్స్, బుకింగ్స్ అయితే డల్గానే ఉన్నాయి. చూద్దాం నెక్స్ట్ రైడ్ ఎక్కడ పడుతుందో.
Two hours later.
Witness on my side, on my knees when I cry. This stuff makes me nauseous, losing what they taught us. Gotta tread real cautious. But I go back to default. I go back to default. I go back to.
ఊబర్లో dropping ఇప్పుడే అయిందండి. ఇందాక ఇటు నుంచి సిటీలోంచి ఖాళీగా కరెన్సీ నగర్ నుంచి బెంజ్ సర్కిల్ బందర్ రోడ్డుకి వంద రూపాయలు కిరాయి పడిందండి. అటు నుంచి తాడేపల్లి ఖాళీగా వెళ్ళా. అటు వెళ్ళి ఒక అరగంట వెయిట్ చేస్తే ఈ బుకింగ్ పడింది. Mahanadu service road, Srinivasa Nagar bank colony service రోడ్లకి నూట అరవై తొమ్మిది రూపాయలు పడిందండి ఊబర్లో. బుకింగ్స్ అయితే చాలా డల్గా ఉన్నాయండి, అది పరిస్థితి. ఇది పది కిలోమీటర్ వచ్చింది మొత్తం ట్రావెలింగ్ చేసింది. దీంట్లో అయితేనేమో మనకి ఇందాక అయింది ఐదు వందలేనండి. డల్గానే ఉన్నాయి కిరాయిలు. చూద్దామండి నెక్స్ట్ రైడ్ మంచిది ఏదైనా పెద్ద కిరాయి పడాలని కోరుకుంటున్నానండి. వాళ్ళ టార్గెట్ మనకి అయ్యేలా కనిపించట్లా మూమెంట్ చూస్తుంటే. అయినా సరే మన డ్యూటీ మనం చేయాలి కదా. మనమైతే ఇప్పుడు బందర్ రోడ్లో అయితే ఉన్నామండి. అటు భారతీనగర్ సైడు అటు అటు నుంచి మనకు ఊబర్ చందమామ పిల్లల హాస్పిటల్ నుంచి లబ్బిపేట పడింది. దింపేసి ఇటు బెంజ్ సర్కిల్ వైపు వస్తున్నా చూడండి. పీవీపీ దాటిన కాంచి లొకేషను చాలా బాగుంది చూడండి. అంతా లైటింగ్స్తో షాపింగ్ మాల్ జిగ జిగేలంట ఉన్నాయి. బ్యూటిఫుల్గా బాగుందండి, చాలా బాగుంది చూస్తానికి. కిరాయిలు అయితే ఒక్కళ్ళు కూడా ఆపట్లేదండి, చెయ్యెత్తి ఆపిన వాళ్ళే లేరు అసలుకి కిరాయిలు. చూడండి రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి. ఒక్కళ్ళన్నా ఆటో అని ఆఫ్లైన్ కిరాయి అడుగుతానని చూస్తే ఏం అడగట్లేదండి అసలుకి. ఆటోలు కూడా చాలా తక్కువ ఉన్నాయి చూడండి. చాలామందికి డ్రైవర్లకి తీసుకొచ్చేసి ఇళ్ళకి వెళ్ళిపోయినట్టున్నారు. నేనే పిచ్చుకుక్కలా తిరుగుతా ఉన్నా అటు ఇటు కిరాయిల కోసం. ఏం చేయాలి, ఏం చేస్తామండి, కూటి కోసం కోటి విద్యలు విద్యలు అన్నట్టు మన కష్టాలు మామూలుగా ఉండవండి అసలుకి. సముద్రానికి అలలో తప్పు, ఆటో వాళ్ళకి అప్పులు తప్పు అని ఎవరు చెప్పారో కానీ ఈ డైలాగు నిజంగా అది హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ వాస్తవం అండి అసలుకి. ఎంత సంపాదించినా కానీ ఎటు వెళ్ళిపోయి అటు వెళ్ళిపోతా ఉన్నాయి, మనకి అయితే రూపాయి మిగలట్లేదు. అదండి పోనీ మనం ఏమన్నా అన్యాయంగా ఏమైనా సంపాదిస్తున్నామంటే ఈ ఆన్లైన్లో వాడు ఎంత చూపిస్తే అంతే, డెబ్బై ఎనిమిది చూపిస్తే డెబ్బై ఎనిమిది, యాభై ఆరు చూపిస్తే యాభై ఆరు. ఒక్కొక్కరు అయితే మరీ దారుణంగా పైసలతో సహా కూడా కొట్టేస్తున్నారండి అసలుకి. మొన్న ఒకసారి కామెడీగా రెండు వారాల క్రితం, మూడు వారాల క్రితం డెబ్బై ఎనిమిది రూపాయల యాభై మూడు పైసలు వస్తే సేమ్ అదే అమౌంట్ ఫోన్పే చేశారండి అసలుకి. నాకు అసలుకి ఆశ్చర్యం వేసింది అసలుకి, ఇలా కూడా తయారవుతున్నారా అని చెప్పేసి. అసలు రౌండ్ ఫిగర్ ఎనభై కడతా కొడతారేమో అని అనుకుంటే మరీ దారుణంగా అసలుకి అలా పైసలతో సహా కొట్టేస్తున్నారండి. ఒకప్పుడు అంటే ఈ ఆన్లైన్ లేనప్పుడు కొంతమంది తీసుకున్నారు తెలియని వాళ్ళ దగ్గర, కిలోమీటర్కి వంద రూపాయలు, రెండు కిలోమీటర్కి నూట యాభై రూపాయలు, అలా ఒకప్పుడు రోజులండి. ఇప్పుడు అంతా మారిపోయింది, అంతా టెక్నాలజీ అప్డేట్ అయిన తర్వాత మొత్తం ఆన్లైనే మ్యాక్సిమం అలవాటయ్యారు బాగా, కస్టమర్లు అలవాటయ్యారు, అలాగే డ్రైవర్లు కూడా అలవాటయ్యారండి. అది పరిస్థితి. మీ అందరికైతే ఒక సలహా చెప్దాం అనుకున్నా, అయినా చెప్పి నేను చెప్పినా వింటారో వినరో తెలియదు కానీ అయినా సరే చెప్తున్నా. ఇప్పుడున్న పరిస్థితిలో ఎవరైనా పెళ్లి చేసుకోవాలంటే మంచి సంపాదన అయినా ఉండాలి, లేదంటే ఆస్తి అయినా ఉండాలి. ఈ రెండూ లేకుండా సిటీలో బతకాలంటే చాలా కష్టం భయ్యా. ఆలోచించుకోండి. పెళ్ళిళ్ళు చేసుకునేవాళ్ళు మంచిగా సెటిల్ అయిన తర్వాత చేసుకోండి. నేనైతే అదే చెప్తా సలహా, నా అనుభవంతో చెప్తున్నా. ఎందుకంటే పెళ్లి చేసుకున్న తర్వాత ఆటోమేటిక్గా పిల్లలు పుట్టిన తర్వాత అన్నీ ప్రతిదీ మనకి ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుంది. అది అందరు గమనించండి. ఓకే, అనుభవంతో చెప్తున్నా, అందరూ వినండి.
Three hours later.
Time వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ టూ అయితే అయింది ఫ్రెండ్స్. నేను డ్యూటీ అయితే ఆపేసా. మనం ఊబర్లో ర్యాపిడోలో రైడ్స్ అయితే వేసాము. విజయవంతంగా పదమూడు రైడ్లు కంప్లీట్ చేసి మనం ఇన్సెంటివ్ అయితే తీసుకున్నాము. టూ థర్టీ రూపీస్ చూపిస్తా చూడండి. మొత్తం మనం ఆన్లైన్లో పొద్దున పదకొండింటికి వచ్చాము. ఇదిగోండి లెవెన్ అవర్స్ అయితే ఆన్లైన్లో అయితే ఉన్నాం ఫ్రెండ్స్. పదమూడు ట్రిప్పులు కంప్లీట్ చేసాము. డీటెయిల్స్ అయితే చూద్దాము. ఎక్కువ శాతం అన్నీ చిన్నయ్యే. ఇదిగోండి పదమూడు రైళ్ళకి టూ థర్టీ అయితే అమౌంట్ మనం ఇన్సెంటివ్ అనేది కొట్టేసాం. ఇంకా నాలుగు బుకింగ్లు వేస్తే ఇంకొక నూట ఎనభై రూపాయలు వస్తాయి, కానీ మనకు ఓపిక లేదు. ఇదిగోండి యాభై తొమ్మిది రూపాయలు, అరవై నాలుగు రూపాయలు, డెబ్బై ఎనిమిది రూపాయలు, అరవై నాలుగు రూపాయలు, యాభై తొమ్మిది రూపాయలు, అరవై నాలుగు, డెబ్బై మూడు, నూట అరవై ఎనిమిది, యాభై తొమ్మిది, అరవై నాలుగు, అరవై నాలుగు, అరవై ఏడు, నూట అరవై, అన్నీ మ్యాక్సిమం చిన్నయే. రెండు వందల బుకింగ్ దాటలే ఈరోజు ఒక్కటి కూడా. పదమూడు రైళ్ళు ఇందులో పన్నెండు వందల యాభై ఐదు కదండి. ర్యాపిడోలో వచ్చేసి మనకి ఐదు వందల యాభై నాలుగు రూపాయలు ఐదు రైళ్ళు ఇందులో. ఇది అరవై రూపాయలు ఒకటి, ఎనభై తొమ్మిది ఒకటి, నూట డెబ్బై ఒకటి, డెబ్బై రూపాయలు ఒకటి, నూట అరవై నాలుగు రూపాయలు ఒకటి. టోటల్ అయితే వేద్దామండి. ఇప్పుడు ఆఫ్లైన్ అయితే ఒక రెండు వందల యాభై రూపాయలు అయితే తోలేము.
Offline two fifty plus ర్యాపిడోలో five fifty four five fifty four plus ఊబర్లో twelve fifty five twelve fifty five. Oh my god, target completed. Two thousand two thousand fifty nine అయితే అయింది ఫ్రెండ్స్. పదకొండు గంటలు కష్టపడితే పర్లేదు, కానీ పులుసు గారిపోతుంది, మామూలుగా గారట్లేదు అసలుకి. నడువు నొప్పి వచ్చేస్తుంది, క్లచ్ మూసి మూసి చేతుల నొప్పులు వచ్చేస్తుంది. కష్టం మామూలుగా ఉండదు ఫ్రెండ్స్. మీ ఇందులో అమౌంట్ ఆదాయం ఎంత ఉంటుందో దానికి తగ్గట్టు కష్టం కూడా ఉంటుంది. నేను వైర్ సీట్ వేసుకున్నా కూడా కింద నుంచి హీట్ వచ్చేస్తుంది సీ వైర్ సీట్ కూడా చాలా కష్టం మీద. ఎందుకంటే మనకు ఇంటికి వెళ్ళిపోతానంటేనే బాధ్యతలు గుర్తొస్తూ ఉంటాయి. ఎందుకంటే మన అవసరాలు, పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు, ఖర్చులు కూడా ఉండే కొంది పెరుగుతూనే ఉంటాయి. కానీ ఇవాళ స్కూల్కి వెళ్ళని చెప్పాను కదా, ఇద్దరి మీద ఫీజులు అరవై ఎనిమిది వేలు వేసాడు ఇద్దరి మీద ఫీజులు. అన్నా మరి గవర్నమెంట్ స్కూల్లో చదివించవచ్చు కదన్నా, ప్రైవేట్ స్కూల్ ఎందుకన్నా మరి స్తోమత మించి అంటే, మనం ఎలాగా సరిగ్గా చదువుకోలేదు ఫ్రెండ్స్. ప్రైవేట్ ప్రైవేట్ స్కూల్ అన్నా చదివిస్తే వాళ్ళకి మంచి భవిష్యత్తు ఇస్తే వాళ్ళకే వాళ్ళు హ్యాపీగా మళ్ళా కష్టపడకుండా హ్యాపీగా బతుకుతారని చిన్న ఆశ, అంత మించి ఏం లేదు ఫ్రెండ్స్. అది ఇందాక చెప్పాను కదా, మ్యారేజ్ చేసుకున్న వాళ్ళు ఇలాగా ఆస్తైనా ఉండాలి, లేకపోతే ఉద్యోగమైనా ఉండాలి, మంచి సంపాదన ఉండాలని. ఈ రెండు లేకపోతే ఈ రోజుల్లో బతకడం చాలా కష్టం ఫ్రెండ్స్. సిటీలో సిటీలో అయితే బతకడం ఇంకా చాలా కష్టం, అందరు గమనించండి. ఓకే, ఇందులో మనకి రెండు వేల యాభై తొమ్మిది అయితే అయింది కదా. ఇందులోంచి గ్యాస్కి అయితే మనకి ఒక మూడు వందల యాభై రూపాయలు గ్యాస్ అయితే అయింది ఫ్రెండ్స్. రెండిట్లో ప్లాట్ఫామ్ ఛార్జ్ ఒక నలభై నాలుగు రూపాయలు మైనస్ ఆటో ఈఎంఐ బండి మెయింటెనెన్స్ ఐదు వందలు మైనస్ నా ఖర్చు అయితే ఒక వంద రూపాయలు. డైలీ వంద రూపాయలు. ఎందుకంటే టీలకి, మజ్జిగ ప్యాకెట్లకి, లేకపోతే టిఫిన్కి ఏదో ఒకటి ఖాళీగా ఉన్నప్పుడు తినాలనిపిస్తుంది కదా, అందుకని వంద రూపాయలు కన్ఫామ్గా అవుతుంది. ఇంతకుముందు తక్కువ అయ్యేది కానీ ఇప్పుడు వంద రూపాయలు. అప్పుడప్పుడు కొబ్బరి నీళ్ళు కూడా తాగుతున్నా ఒక హాఫ్ లీటర్ అలాగా అరవై రూపాయలు. ఎందుకంటే మనం తోలేది ఆటో అంటే వేడి, మనం చలవ ఏదో ఒకటి డైలీ తాగపోతే కింద నుంచి కాలీఫ్లవర్లో క్యాబేజీలు తొందరగా వచ్చేస్తే ఇంకా మనం బెడ్ రెస్ట్ తీసుకోవాల్సి వచ్చింది రెండు నెలలు మూడు నెలలు ఆపరేషన్ చేయించుకొని. ఆ సిచ్యువేషన్ లేకుండా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆటో తోలే సోదరులందరూ ఆటో ఎలా తోలుతున్నారో కిరాయిలు ఎంత ముఖ్యమో మన ఆరోగ్యం కూడా అంతే ముఖ్యం. అందరూ ఆరోగ్యం పాటించండి, చల్లని వస్తువులు తాగండి. ఓకే, డైలీ ఒక కొబ్బరి బొండం, రెండు లస్సీ ప్యాకెట్లు, మజ్జిగ, సబ్జా నీళ్ళు, చలవ చేసే వస్తువులు ఏ అయినా సరే సుగంధి సోడా అలాంటివి తాగుతూ ఉండండి. ఇది ఫ్రెండ్స్ మనకు పదకొండు గంటలు కష్టపడితే వెయ్యి అరవై ఐదు రూపాయలు అయితే మిగిలింది. ఇది ఇవాళ ఎర్నింగ్ వీడియో. మరొక ఎర్నింగ్ వీడియో తోటి మీ ముందుకు వస్తా. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఎవరు ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేయండి, రిక్వెస్ట్, ఆర్డర్ కాదు. అలాగే లైకులు మన వీడియోకి చాలా తక్కువ వస్తున్నాయి ఫ్రెండ్స్.
పెద్ద పెద్ద సెలబ్రిటీలు, స్టార్, యూట్యూబ్ స్టార్లు అంత మన లైక్స్ రావసరం లేదు. మినిమం ఈ వీడియోకి అయితే ఫిఫ్టీ లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. వీడియో స్టార్టింగ్లోనే ఒక లైక్ కొట్టేసాను ఫ్రెండ్స్. వీడియో చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. సపోర్ట్ చేస్తూ ఉండి ఇలాగే ఇంకా మంచి మంచి కంటెంట్తో పెడతా ఉంటాను. మరొక ఎర్నింగ్ వీడియోతో మీ ముందుకు వస్తా. Okay, good night, see you all.